Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో మామిడి తాండ్ర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక టూ కేజీస్ మ్యాంగోస్ తీసుకొని వాటికి పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకొని ఒక ప్యాన్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం మిక్సీ పట్టిన తర్వాత మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ పైన పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని టూ కేజీస్ మ్యాంగోస్ తీసుకున్నాం కాబట్టి four hundred grams sugar add చేయాలి. వన్ కేజీ మ్యాంగోస్కి అయితే two hundred grams sugar, two K Gs మ్యాంగోస్కి అయితే four hundred grams sugar add చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇవి మనకి సీజనల్గా దొరుకుతాయి కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే కావాలనుకున్నప్పుడు తినొచ్చు. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒక వన్ స్పూన్ నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ రసం యాడ్ చేసుకుంటే పాడవ్వకుండా ఉంటాయి. ఎక్కువ డేస్ స్టోర్ స్టోర్ చేసుకుంటాం కాబట్టి కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. ఇలా నిమ్మరసం కూడా పిండిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. అది దగ్గరికి రావాలా, కాస్త చిక్కగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు, అది చితులుతుంది మొత్తం. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ చేసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కాస్త ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్స్ తీసుకొని దానిపైన కొంచెం నెయ్యి అప్లై చేసి నెయ్యి అప్లై చేసుకొని కొంచెం కొంచెం ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లో యాడ్ చేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి మొత్తం స్ప్రెడ్ చేయాలి.
ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక వన్ డే పాటు ఎండలో పెట్టుకోవాలి. కొంచెం గట్టిపడాలి, అస్సలు మెత్తగా ఉండకూడదు. అది గట్టిగా అయ్యే వరకు ఎండలోనే పెట్టుకోవాలి. ఇది ఎండలో ఇలా పెట్టుకున్న తర్వాత ఒక వన్ డే పాటు, ఆ తర్వాత ఇలా గట్టి పడిన తర్వాత చపాతీ పీట పైన ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత సైడ్స్కి ఎడ్జెస్ కట్ చేసుకొని ఆ తర్వాత స్ట్రేట్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే రోల్ అయినా చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు. ఇవి బయట చాలా కాస్ట్లీ కాబట్టి ఇంట్లో చేసుకుంటే తొందరగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తినొచ్చు. ఈజీ process కూడా. ఒక్కసారి మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి. అంతేనండి, చాలా ఈజీగా మామిడి పండు తాండ్ర రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, కావాలనుకున్నప్పుడు తినొచ్చు. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ పింపుల్స్ ఉంటే తగ్గిపోతాయి ఇవి తినడం వల్ల. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తింటే కూడా డైజెషన్ ఈజీగా అవుతుంది అండ్ ఫేస్ కూడా గ్లో అవుతుంది. చాలా హెల్త్కి కూడా మంచిది. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి వీటితోటి. ఈ ప్రాసెస్లో మీకు నచ్చితే చేసుకోండి ఒకసారి. అంతేనండి. Thank you for watching. Bye.